హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నెల్లూరు స్టైల్ egg karam dosa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మామూలుగా దోశ కారం అంటే అందరికీ గుర్తొచ్చేది నెల్లూరు కారమే కదండి. అలాంటి నెల్లూరు కారంని ఎంతో సులువుగా ఎలా తయారు చేసుకోవాలో, ఆ కారంతో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సో లేట్ చేయకుండా ముందుగా నెల్లూరు కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఉల్లికారం తయారీ కోసం నేను 3 ఉల్లిపాయలు అలాగే 10 లేదా 12 ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఇక్కడ నేను దేశీ కాయలను తీసుకున్నానండి. ఇవి కొంచెం కారం తక్కువగా ఉంటాయి. మీరు తీసుకునేటటువంటి ఎండుమిర్చి కారం ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించి తీసుకోండి. ఉల్లిపాయ ఎండుమిర్చితో పాటు 3 పెద్ద సైజ్ టమాటాలను కూడా తీసుకున్నానండి. మనం తీసుకునేటటువంటి ఉల్లిపాయ టమాటాలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా తరిగి తీసుకోండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు అలాగే ఎండుమిర్చి టమాటాలని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టండి. అవసరమైతే 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ కారాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. పోపు కొంచెం వేగిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని కారాన్ని పక్కన పెట్టుకున్నాం కదండి, అదే బౌల్లోకి పోపుని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా నెల్లూరు ఉల్లి కారం తయారైపోయింది. ఇప్పుడు ఈ కారంతో egg karam dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దోశ పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. దోశ కొంచెం కాగిందనుకున్న తర్వాత ఇందులోకి మనం తయారు చేసుకున్నటువంటి ఉల్లికారాన్ని అలాగే మనం దోశలోకి నంచుకుంటాం కదండి పల్లీ చట్నీని, ఆ పల్లీ చట్నీని ఒక స్పూన్ వేసుకొని దోశ మీదే ఒక ఎగ్ని పగలకొట్టి వేసుకొని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఇక్కడ ఇష్టం లేకపోతే పల్లీ చట్నీని స్కిప్ చేయొచ్చండి. ఎగ్ అలాగే కారాన్ని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీదే కొంచెం ఆయిల్ కానీ మీకు ఇష్టమైతే గీని కానీ యాడ్ చేసుకొని దోశని ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకొని చేసుకోండి. ఎగ్ వేసుకున్న వైపు దోశ చక్కగా కాలింది అనుకున్న తర్వాతే దోశని ఫ్లిప్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కాలితే సరిపోతుంది. మీకు కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోశని కాల్చుకోండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా నెల్లూరు కారం అలాగే egg karam dosa తయారైపోయింది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.